జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య Sri BramhaPatham. 2024 సంవత్సరం జూలై మాసం కర్కాటక రాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. వచ్చినటువంటి ఫలితం ఆదిత్యుడికి సంబంధించింది. నవగ్రహాలకు అధిపతి అయినటువంటి వాడు సూర్యభగవానుడు. మరోవైపు అష్టమ భావంలో శని భగవానుడు యొక్క సంచార స్థితి, అందులో కూడా కాస్త వక్రగమనం. ఈ విషయాన్ని ఎట్లా అర్థం చేసుకోవచ్చు అంటే, ఎంతో కాలంగా గతించినటువంటి 1.5 సంవత్సరానికి అటు ఇటుగా విశేషవంతమైనటువంటి అష్టమ భావంలోని శని భగవానుడి యొక్క సంచార స్థితి వల్ల ఆరోగ్యం, ఆర్థికపరమైనటువంటి అంశాలు, విశేషించి వీటిలో ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందుల్ని, సమస్యల్ని, ప్రతిబంధకాల్ని మనం పొందుతూ ఉన్నాం. మరి ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి వచ్చినటువంటి ఈ రవి సంబంధమైనటువంటి ఫలితం ఏం చెప్పబోతుంది? వీటి రెండింటినీ క్రోడీకరించుకుంటే ఏవైనా ప్రతికూలతలు కానీ అనుకూలతలు కానీ ఉన్నాయంటే తప్పకుండా ఉన్నాయి. ఎంతో కాలంగా స్థాన బలాన్ని కోల్పోయాం, యోగాన్ని కోల్పోయాం, అపజయం పాలయం, ఇబ్బందులు ప్రతిబంధకాల్లో జీవితం ఉందని నిరాశ నిస్పృహలు చెందేటువంటి మీకు సానుకూలవంతమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయి. అది ఆర్థిక పరంగా, ఆరోగ్యపరమైనటువంటి అంశాల పరంగా, ఇతరత్ర అన్ని రంగాల్లో కూడా సానుకూలవంతమైనటువంటి యోగదాయకమైనటువంటి ఫలితాన్ని తప్పకుండా మీరు పొందేటువంటి అవకాశం మాత్రం కనపడుతుంది. భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం వల్ల యోగదాయకమైనటువంటి స్థితిగతుల్ని పొందబోతున్నారు. తల్లిదండ్రుల యొక్క అనుగ్రహం లభిస్తుంది. పూర్వీకులకు సంబంధించినటువంటి ఆశీస్సుల వల్ల వారసత్వ సంబంధమైనటువంటి విషయాల్లో మీకున్నటువంటి ప్రతిబంధకాలు తొలగిపోతాయి. వారసత్వంగా మీకు లభించవలసినటువంటివన్నీ కూడా ఖచ్చితంగా మీకు లభించి తీరుతాయి. యోగదాయకమవుతుంది. సానుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉండబోతుంది అనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం చేత మాసాలు మారిపోతున్నాయి, సంవత్సరం మారిపోయినా జీవన గమనం మారట్లేదన్నటువంటి మానసికమైనటువంటి సంఘర్షణలో ఉన్నటువంటి మీకు కాలం మేలు చేయబోతుంది. ఒక అద్భుతమైనటువంటి అవకాశాన్ని మీ ముందుంచబోతుంది. ఈ అవకాశం ఖచ్చితంగా మీ జీవితాన్ని మలుపు తిప్పేటువంటి మహోన్నతమైనటువంటి స్థితిగతులకి కారణం కావటంలో ఎటువంటి సందేహం కూడా ఉండదు. భార్యాభర్తల మధ్య అనుకూలత ఉంటుంది. యోగదాయకమైనటువంటి స్థితిగతులు ఉంటాయి. ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల మాత్రం తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ప్రత్యేకించి శరీరంలో ఏనాడు మనం అనుకోనటువంటివి, నిర్లక్ష్యం వహించినటువంటి కొన్ని రకాలైనటువంటి ఖనిజ లవణాలు, విటమిన్లు, మినరల్స్, హార్మోన్స్ వీటికి సంబంధించినటువంటి హెచ్చుతగ్గులు లేదా ఇన్బ్యాలెన్స్ కారణంగా కొంచెం మీరు ఇబ్బంది పడేటువంటి అవకాశం కనపడుతుంది. యోగదాయకమైనటువంటి విద్య, ఉద్యోగ సంబంధమైనటువంటి రంగాలు అనుకూలంగా ఉన్నాయి. ఈ రాశి జాతకుల ప్రయత్నాన్ని కొనసాగిస్తే ఉన్నతమైనటువంటి విద్యకు సంబంధించవచ్చు, చేస్తున్న వృత్తి ఉద్యోగంలో అవ్వచ్చు, ఉన్నతి తప్పనిసరిగా లభించేటువంటి అవకాశం ఉంది. వ్యాపారం చేస్తున్నటువంటి వ్యాపారస్తులకి సానుకూలవంతమైనటువంటి స్థితిగతులు, భాగస్వామ్యం లేదా భాగస్వామ్య వ్యాపారం లేదా వ్యాపారాన్ని విస్తరించాలన్నటువంటి మీ యొక్క లక్ష్యం సానుకూలవంతమైనటువంటి స్థితిగతికి కారణమై యోగదాయకమైనటువంటి ఫలితాలను ఇచ్చేటువంటి అవకాశం సుస్పష్టంగా కనపడుతుంది అనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. మీ గర్భవాసాన జనించిన సంతతి వాళ్ళ యొక్క జీవితంలో చోటు చేసుకుంటున్నటువంటి కొన్ని రకాలైనటువంటి సంఘటనలు మిమ్మల్ని ఉక్కిరిబిక్కిరి చేసేటువంటి అవకాశం ఉంది. ఒకరి యొక్క జీవన గమనంలో బాగుంది అనుకుంటే మరొకరి జీవన గమనంలో వారు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలకు కూడా చేదోడు వాదోడుగా ఉండాలని మీరు అనుకుంటారు. విరామం, విశ్రాంతి లేకుండా పనిచేయటం ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల కొంచెం ప్రభావాన్ని చూపేటటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంది. ఏది ఏమైనప్పటికీ ఈ రాశి జాతకులకి విద్యార్థులు ఉన్నతమైనటువంటి విద్యను అభ్యసించడానికి పోటీ పరీక్షల్లో కనుక పాల్గొన్నట్లయితే అత్యున్నతమైనటువంటి ఉత్తీర్ణతను పొందుతారు. యోగదాయకమైనటువంటి ఫలితం వస్తుంది. నిరుద్యోగులకి ఉద్యోగ సమయం, వివాహం కానటువంటి స్త్రీ పురుషులకి సానుకూలవంతమైనటువంటి స్థితిగతులు. అయితే రాజకీయపరమైనటువంటి రంగాల్లో ఉన్న వాళ్ళకి మాత్రం మిశ్రమమైనటువంటి ఫలదాయకమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కొన్ని గడ్డు పరిస్థితులనైనా ఎదుర్కొని పరీక్షకు నిలబడి భవిష్యత్తులో సానుకూలవంతమైనటువంటి ఫలితాన్ని తప్పకుండా పొందేటువంటి అవకాశం ఉంది. పెద్దలు చెబుతూ ఉంటారు, నవగ్రహాలన్నింటిలో కూడా శని మాత్రమే ఈశ్వరతత్వం ఉన్నటువంటి గ్రహం. శనికి ఈశ్వరతత్వాన్ని ప్రసాదించినటువంటి కాలభైరవుణ్ణి ఉపాసన చేసిన, కాలభైరవ స్వామి వారి యొక్క అనుగ్రహత లభించిన శని సంబంధమైనటువంటి ఈతి బాధలు ఉండవు. అందుకే ప్రతి శనివారం పూట కూడా విశేషించి కాలభైరవ అష్టకాన్ని చదువుకునేటువంటి ప్రయత్నం చేయండి. కాలభైరవ రక్షని ధరింపజేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. మీ సమీప ప్రాంగణంలో ఎక్కడైనా కాలభైరవ స్వామి వారి యొక్క ఆలయ ప్రాంగణాలు ఉన్నట్టయితే నువ్వుల నూనెను దీపారాధన పెట్టుకోవడానికి అటువంటి ఆలయ మందిర ప్రాంగణంలో దానంగా ఇచ్చే ప్రయత్నం చేయండి. యోగదాయకమైనటువంటి ఫలితాలు వస్తాయి. ప్రత్యేకించి ఇటువంటి విపత్కరమైనటువంటి దశలు, ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని లాంటి ప్రత్యేకమైనటువంటి పరిస్థితుల్లో భైరవ స్వరూపమైనటువంటి కుక్కలకి ప్రత్యేకించి కాలభైరవ స్వరూపంగా వాటిని గనక మనం భావన చేస్తూ శనివారం పూట విశేషించి గోధుమ పిండితో తీయని చపాతీలను చేసి వాటికి ఆహారంగా వేస్తూ ఉంటే మీ జాతకంలో ఉన్నటువంటి ప్రతికూలవంతమైనటువంటి దశలన్నీ కూడా తొలగిపోయి యోగదాయకమైనటువంటి ఫలితం తప్పకుండా వచ్చేటువంటి అవకాశం కనపడుతుంది. మరిన్ని వీడియోలు చూడటానికి గాను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.